హలో అండి, మీకు ఫర్టిలిటీ బూస్టింగ్ ఫుడ్స్ గురించి తెలుసా? సో ఫర్టిలిటీ బూస్టింగ్ ఫుడ్స్ అనేవి స్పెషల్గా ఏమి ఉండవు. సో మన ఇంట్లోనే హెల్తీ డైట్ తీసుకుంటే మనకి ఫర్టిలిటీ అనేది మంచిగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఓవరాల్గా ఎగ్కి స్పర్మ్కి స్పెషల్ ఫుడ్స్, స్పెషల్ మెడికేషన్ అనేది ఉంటుంది. బట్ ఫుడ్లో కూడా, డైట్లో కూడా మన ఓవరాల్గా మన బాడీ హెల్తీ ఉంటేనే మన ఎగ్ లేదా స్పర్మ్ బెటర్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫుడ్స్ గురించి చెప్పాలంటే మన fresh fruits and vegetables, home cooked fresh meals అనేవి చాలా ఇంపార్టెంట్. దాంట్లో స్పెసిఫిక్గా చెప్పాలనుకుంటే ఆకుకూరలు కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, క్యారెట్, బీట్రూట్, టొమాటో, అలాగే fresh leafy vegetables, fresh fruits, dry fruits, pumpkin seeds, అలాగే మన వాటర్ మిలన్ సీడ్స్, సన్ఫ్లవర్ seeds, వీటన్నిటిలో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి బాగా ఉంటాయి. So antioxidant plus protein rich diet తీసుకుంటే మనకి ఫర్టిలిటీ బూస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మన ఎగ్ క్వాలిటీ కానీ స్పర్మ్ క్వాలిటీ కానీ బెటర్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే క్యాండ్ ఫుడ్స్ కానీ, ప్లాస్టిక్ యూసేజ్ కానీ, ప్లాస్టిక్లో మనం కుక్ చేయడం కానీ, సో ఇట్లాంటివి చేసినప్పుడు కూడా మనకి ఎన్విరాన్మెంటల్ పొల్యూటెంట్స్ కానీ, సో వీటన్నిటి వల్ల కూడా మనకి హార్మ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మనకి బయట ఫుడ్స్ అనేవి అవాయిడ్ చేయాలి. సో బయట ఫ్రైడ్ ఫుడ్స్ కానీ, బయట జంక్ ఫుడ్ కానీ అన్ని టోటల్గా అవాయిడ్ చేసి fresh home cooked foods and fruits and vegetables తీసుకుంటే మన ఫర్టిలిటీ బూస్టింగ్ అనేది బెటర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.